హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. తక్కువ బడ్జెట్లో అయితే ఈరోజు one double three square yard just మీకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కి తీసుకొచ్చాను. నూట ముప్పై మూడు గజాలు అరవై లక్షలు తీసుకొచ్చాను. Two bedrooms, three washrooms. Main road నుంచి అయితే జస్ట్ మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి క్వాలిటీతో కట్టిన హౌస్ తీసుకొచ్చాను. చాలామంది అయితే దూరం, హైవే నుంచి దూరం, బస్ స్టాప్ నుంచి దూరం అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఎప్పుడైతే మీరు దూరం అనే పదం వదిలేసి ఎక్కడో ఒక చోట సొంత ఇల్లు కావాలి, ఒక సొంత ఇంటి కోసం చూసే వాళ్ళైతే ఈ ఏరియాలో చూసుకున్నైతే ఇప్పుడు పల్లె చిన్న చిన్న పల్లెటూళ్ళే మహానగరాలుగా అయితే అభివృద్ధి చెందాయి. సో ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ ఇన్సైడ్ ఉంటుంది మనకు ప్రాపర్టీ. అవుటర్ రింగ్ ఇన్సైడ్ కాబట్టి మనకు డైలీ డైలీ హైదరాబాద్ అనేది అభివృద్ధిలో చాలా ఫాస్ట్గా ఉన్నది, గ్రోతింగ్లో చాలా ఫాస్ట్ ఉంది. కాబట్టి మీరు హైదరాబాద్లో ఎక్కడో ఒక చోట ఒక సొంత ఇల్లు, సొంత గూటి కోసము చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు one double three square yard, underground drainage, C C road అయితే కంప్లీట్ అయిపోయింది దీనికి. అలాగే మనం మాస్టర్ బెడ్రూమ్లో చూస్తున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఇందులో వెస్ట్రన్ వాష్రూమ్ వస్తుంది. అలాగే మనకు మెట్ల కింద కూడా ఒకటి ఇండియన్ ఇచ్చారు. One double three square yard ఇరవై నాలుగు యాభై డైమెన్షన్ ఇది, ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ. మరి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ అనేది కూడా చాలా మంచి డైమెన్షన్ అని చెప్పుకోవచ్చు. వెస్ట్ ఫేస్లో హౌస్ అయితే వచ్చింది ఈరోజు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అనేది ఇండియన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో వెస్టర్న్, కామన్ వాష్రూమ్లో వచ్చేసి మనకు ఇండియన్ ఇచ్చారు. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉందని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు హైదరాబాద్ అవుటర్ రింగ్ ఇన్సైడ్ ఏ బడ్జెట్లో మీరు హౌస్ కొనాలనుకుంటున్నారో, ఎంత బడ్జెట్లో ప్లాన్ చేస్తున్నారో తప్పకుండా అయితే మన కామెంట్ సెక్షన్లో అయితే మీరు కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మీ రిక్వైర్మెంట్ కోసం అయితే తప్పకుండా మన టీం అనేది ప్రయత్నించి అయితే మీకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి హాల్ మనకైతే స్క్వేర్లే ఉంది. హాలు టీవీ యూనిట్ కూడా మనకు హాల్ కూడా ఎప్పుడు కూడా కానీ మన హౌస్ తీసుకుంటప్పుడు అయితే స్క్వేర్లో తీసుకుంటే ఏంటంటే టీవీ యూనిట్ అనేది స్ట్రేట్గా చూడడానికి అయితే ఉంటుంది. అలాగే దీనికి బ్యాక్ సైడ్ మనకు మంచి ప్లానింగ్తో అయితే డైనింగ్ సెక్షన్ కూడా ఇచ్చారు. డైనింగ్ సెక్షన్ కింద చూసుకుంటే కూడా లేటెస్ట్గా ఏదైతే ఇప్పుడు ట్రెండ్ రన్ అవుతుందో అవైతే టైల్స్ వేశారు. అలాగే పూజ గది ఇచ్చారు వాస్తు ప్రకారం. దాని పక్కనే మనకు కిచెన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు బడ్జెట్ మీకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. నూట ముప్పై మూడు గజాలు, ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ, యాభై లక్షలు. మరి దీని లొకేషన్ చూసుకుంటే సాగర్ హైవే, తుర్కయాంజాల్ సాగర్ హైవే నుంచి జస్ట్ టూ కిలోమీటర్ లోపలికి. దూరం అని ఒక పదం కాకుండా మీరు దూరమైనా సరే ఎక్కడైనా సరే మాకు ఒక ఇల్లు కావాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా అయితే మనకు కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు ఈశాన్య మూలకైతే వాస్తు ప్రకారం అయితే బోర్ వేశారు. మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇది లొకేషన్ చూసుకుంటే తుర్కయాంజాల్ వచ్చింది. ఇదే విధంగా మీరు బడంగ్పేట, నాదర్గులు, బిఎన్ రెడ్డి, అల్మాస్గూడ, మునుగోడు, తొర్రూరులో కూడా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే మాత్రం తప్పకుండా కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మరో కొత్త ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.